నమస్తే. ఎన్నో రోజుల నుంచి మనం చాలా ఇంట్రెస్టింగ్గా, నేను కూడా చాలా ఇంట్రెస్టింగ్గా చేస్తున్న కార్యక్రమం పంచతంత్ర కథలు. కారణం ఏంటంటే పిల్లలకి చాలా విద్యాబుద్ధులతో పాటుగా మనం ఎలా మెలగాలి, పెద్దవాళ్ళని ఏ విధంగా గౌరవించాలి, మిత్రులతో ఏ విధంగా ఉండాలి, ఎవరు మనకి శత్రువులు, మనకి హాని కలిగించేవారెవరు, ఇవన్నీ కూడా కథల రూపంలో చెప్తే ఖచ్చితంగా అర్థమవుతుంది. చిన్న వయసులోనే ఇలాంటి కథలు చెప్పడం వలన వాళ్ళు పెరిగే క్రమంలో మనం చాలా మార్పుల్ని గమనిస్తూ ఉంటాం. ఈ విషయాల్ని అందరికీ తెలియజెప్పాలన్న సదుద్దేశంతోనే మేము ఈ పంచతంత్ర కథల్ని కార్యక్రమాన్ని మొదలు పెట్టడం జరిగింది. అందులో మూడు భాగాల్ని కంప్లీట్ చేసుకున్నాం. మిత్రలాభం, మిత్రభేదం, అలాగే విగ్రహం. అన్ని కథలు లైన్ బై లైన్, అంటే ఒక కథకి కంటిన్యూషన్ కథలు చాలా ఉంటాయి. కాబట్టి మీరు మొదటి కథ ప్రారంభించి మధ్యలో ఇంకో కథ చూస్తే విషయం బోధపడదు, అర్థం కాదు. కాబట్టి కంటిన్యూగా కథల్ని చూడటం వలన మీకు కథల సారాంశం అర్థమవుతుంది, అందులో ఉన్న నీతి అర్థమవుతుంది. ఈ రోజున మరో కొత్త భాగాన్ని ప్రారంభించబోతున్నాం, సంధి. మిత్రలాభం, మిత్రభేదం, విగ్రహం కంప్లీట్ చేసుకొని సంధి. అసలు ఈ సంధి ఏ విధంగా మొదలవుతుంది, సంధి అంటేనే కాస్త కూస్త మనకి అవగాహన వస్తుంది ఏమిటి ఈ సంధి అనేది. Gowrishankar గారు చెప్తే ఇంకా బాగుంటుంది, విషయం బోధపడుతుంది అందరికీ కూడా. మొదటి నుంచి చివరి వరకు ప్రతి వీడియోని చూడండి. కంటిన్యూషన్ ఉంటే ఖచ్చితంగా నేను చెప్తాను, దీనికి కంటిన్యూషన్ కథ ఉంది చూడండి అని చెప్తాను. అలా కంటిన్యూగా చూసే ప్రయత్నం చేయండి. సార్ నమస్కారం. సార్
నమస్కారం అండి.
మిత్రలాభం, మిత్రభేదం, విగ్రహం, అందులో ఉన్న కథలు, నీతి చాలా వరకు మనకి చిన్నప్పటి నుంచి మనం కొన్ని కొన్ని విన్న కథలు, మన అమ్మమ్మలు నాయనమ్మలు చెప్పిన కథలు, అవి మనకి ఇవి దీంట్లో ఉన్న కథలు పంచతంత్ర కథలని తెలియకపోయినా ఇలాంటి కథల్ని మనం పుస్తకాల్లో కూడా కొన్ని కొన్ని చదువుకొని ఉన్నాం. అయితే ఈ సంధి, సంధి అంటే నాకు తెలిసి గొడవలు వద్దు, సంధి చేసుకోవడం మంచిది అన్న ఉద్దేశం, కాంప్రమైజ్కి వచ్చేయాలి అని.
కాంప్రమైజ్.
సో ఈ సంధి రాయబారాలు మనకి మహాభారతంలో బాగా కనిపిస్తుంది ఖచ్చితంగా. సో మీరేం చెప్తారు ఈ సంధికి సంబంధించి? అలాగే ఇంట్రడక్షన్ ఇస్తూ కథని ప్రారంభించండి.
అలాగేనండి, తప్పకుండా. మనం గతంలో విగ్రహం వరకు చెప్పుకున్నాం. విగ్రహం తర్వాత పంచతంత్ర కథల్లో నాలుగవ భాగంగా సంధితంత్రం అంటారు దీన్ని. తంత్రం అంటేనే ఒక వ్యూహం, ఒక స్ట్రాటజీ. అంటే ఎలా మనం సమాజంలో మెలగాలి, ఏమైనా సమస్యలు వస్తే ఎదుర్కోవాలి, ఆ తెలివితేటలకు సంబంధించిన దాన్ని తంత్రం అంటాం. అందుకే తంత్రము, మంత్రము, యంత్రము ఇలాంటివన్నీ ఉంటాయి కదా. అలా తన్ అలాంటి దాంట్లో గతంలో విగ్రహంలో, విగ్రహం అంటే ఏమిటంటే యుద్ధం. విగ్రహానికి మరో అర్థం యుద్ధం. సో మనం ఆ కథల ద్వారా తెలుసుకున్నది ఏమిటి అంటే, ఆ విగ్రహంలో మొదటి కథ నుంచి చివరి కథ వరకు కూడా అనేక కథలు వస్తాయి. కానీ ప్రధానంగా ఆ కథ ఒక ఇతివృత్తంతో సాగుతుంది. అదేమిటి అంటే కర్పూర ద్వీపానికి అది ఒక హంస అనేటువంటి హిరణ్య గర్భుడు అనేటువంటి హంస రాజుగా ఉండటం, మరొక ద్వీపం కర్పూర ద్వీపం, మరొక ద్వీపం జంబూ ద్వీపం. జంబూ ద్వీపానికి చిత్రపర్ణుడు అనేటువంటి నెమలి ఒక రాజుగా ఉంటాడు. అంటే అక్కడ హంస, ఇక్కడ నెమలి, అక్కడ కర్పూర ద్వీపం, ఇక్కడ జంబూ ద్వీపం. ఈ ఇద్దరు రెండు రాజ్యాలు, ఇద్దరు రాజులు, వాళ్ళ దగ్గర మంత్రులు, సైన్యము, ప్రజలు ఇలా ఉంటాయి. వీటి మధ్యలో అనేక కథలు నడిచి చివరికి వీళ్ళిద్దరి మధ్యలో మధ్యవర్తుల ద్వారా గొడవలు మొదలవుతాయి. చివరికి పెద్ద యుద్ధం జరుగుతుంది. ఈ చిత్రపర్ణుడు జంబూద్వీపం నుంచి వచ్చి కర్పూర ద్వీపం పైన దండెత్తి కర్పూర ద్వీపాన్ని వశపరుచుకుని మాయోపాయం చేత, కుట్ర చేత అర్ధరాత్రి పూట కోటను ముట్టడించి ఆ కోటనంతా కూడా ధ్వంసం చేసి యుద్ధం చేసి ప్రజలనంతా కూడా నాశనం చేసి చాలా భీభత్సం జరుగుతుంది. అంటే దీని ద్వారా తెలిసింది ఏమిటంటే ఎప్పుడు కూడా రెండు దేశాల మధ్య కానీ రెండు రాజ్యాల మధ్య కానీ యుద్ధం అనేది వాంఛనీయమైనది కాదు, కోరుకునేది కాదు. సాధ్యమైనంత వరకు యుద్ధాన్ని మనం ఎవరైతే యుద్ధానికి కాలు దువ్వుతూ ఉంటారో వాళ్ళని సమాధానపరిచి యుద్ధం లేకుండానే ప్రపంచ శాంతి ఉండాలి అన్నది ఈ కథల ద్వారా తెలుసుకునేది. లేకపోతే ఏమవుతుంది, యుద్ధం ద్వారా జన నష్టం జరుగుతుంది, ప్రజలంతా ప్రాణాలు కోల్పోయి చివరికి భూమి మీద మనుషులే లేకుండా పోయే పరిస్థితి వస్తుంది. చివరికి దానివల్ల జరిగేది ఏమీ ఉండదు. అటువంటి ఒక నీతి ఈ కథల ద్వారా మనకు తెలుస్తుంది. సో విగ్రహంలో చివరిలో ఏం జరిగిందంటే ఈ రాజులు ఇద్దరు తలపడతారు. ముందు మామూలుగా యుద్ధనీతి ఏమిటంటే ముందు సైన్యము, కాల్బలము, అశ్వబలము, గజబలము, ఇలా రకరకాల బలాలు ఉంటాయి. ఇప్పుడు మనకి ఫోర్సెస్ ఎలా ఉన్నాయి, ఎయిర్ ఫోర్స్ అని, నేవీ అని, అట్లా మిలిటరీ, ఇలా ఆ రకమైనటువంటి యంత్ర యుద్ధతంత్రాలు ఆ రోజుల్లో ఉండేవి. అలా చివరికి హిరణ్య గర్భుడు, చిత్రపర్ణుడు ఇద్దరు రాజులు తలపడి ఢీకొని ఒకళ్ళనొకళ్ళు ఘోరంగా భయంకరంగా యుద్ధం చేసుకుంటూ ఉంటే చివరికి ఈ హిరణ్య గర్భుడిని చిత్రపర్ణుడు బాగా గాయపరుస్తాడు. వంట ఒళ్ళంతా కూడా రక్తసిక్తం అయిపోయి చివరికి తన దగ్గరున్న కత్తితో ఆ చిత్రపర్ణుని గొంతులో కత్తితో పొడిచి కొన ఊపిరితో ఈ హిరణ్యగర్భుడు వెళ్ళి ఆ ఒక చిన్న మడుగులో, దగ్గరలో ఉన్న మడుగులో నీళ్లలో దాక్కుంటాడు. ఈ కత్తి వేటు పడినటువంటి చిత్రపర్ణుడు అనే రాజు మూర్ఛ తప్పి పడిపోతాడు. దీనితో విగ్రహం అనేటువంటిది మనకి ముగుస్తుంది. ఇప్పుడు సంధిలోకి వస్తున్నాం. ఇక్కడ మళ్ళీ దాన్ని తీసుకొని ఈ కథ మొదలవుతుంది. అంటే ఈ కథ విష్ణు శర్మ రాజకుమారులకు చెప్తున్నాడు. అప్పుడు రాజకుమారులు అడుగుతారు విష్ణు శర్మని, గురువు గారు గురువు గారు మరి ఈ విధంగా ఇద్దరు రాజులు కూడా అలా కొన ఊపిరితో అతనేమో మడుగులోకి వెళ్ళిపోయాడు, ఇతనేమో స్పృహ తప్పి పలిపో పడిపోయాడు.
హోరాహోరీగా పోరాడుకున్నారు. ఇతనేమో వెళ్ళి దాక్కున్నాడు. ఉమ్.
తర్వాత ఏం జరిగింది అని అడుగుతారు. అప్పుడు విష్ణు శర్మ అంటాడు, చూసారా విన్నారా, సమాయక ప్రజలు సామాన్యులందరూ చనిపోయారు, చివరికి రాజు మంత్రి సైన్యం కొద్ది మంది మాత్రమే అలా మిగిలారు.
ఉమ్. అవును.
వాళ్ళు కూడా ప్రాణభయంతో ఎక్కడో దాక్కుని చేసి అలా ప్రాణాలు రక్షించుకున్నారు.
ఉమ్, ఉమ్. ఉమ్.
కాబట్టి యుద్ధం వల్ల ఏం ఏమి నేర్చుకున్నాం మనం? ఏమీ నేర్చుకోలేదు, జన నష్టం తప్ప.
రైట్. ఉమ్.
కాబట్టి సంధి అనేదే చాలా ముఖ్యం ఎప్పుడు కూడా.
ఉమ్.
ఇలాంటి పరిస్థితులు వచ్చినప్పుడు మనం రెండు రాజ్యాల మధ్య, ఇద్దరు వ్యక్తుల మధ్య సయోధ్యను కూర్చి సంధి కూరిస్తే అప్పుడు ప్రపంచం శాంతిగా ఉంటుంది, మనుషులు కూడా హాయిగా బతుకుతారు అని చెప్పి చెప్తూ ఇప్పుడు మీకు సంధిలోని కొన్ని కథలు చెప్తాను అని కథలు మొదలు పెడతాడు.
ఉమ్. ఉమ్. రైట్.
దానికి ముందు ఏమిటంటే అసలేం జరిగింది, చిత్ర అసలు హిరణ్యగర్భుడు చిత్రపర్ణుడి చుట్టే ఈ కథ నడుస్తుంది.
ఉమ్. ఉమ్.
సంధిలో కూడా మళ్ళీ వాళ్ళు ఉంటారు, వాళ్లతోనే కథ నడుస్తుంది.
ఓకే.
కాబట్టి అక్కడ మడుగులో దాక్కున్నటువంటి హిరణ్యగర్భుడు అనే హంస చివరికి నెమ్మదిగా స్పృహలోకి వచ్చి ఆ మడుగులోంచి బయటకు వస్తాడు.
ఆహా! ఓకే. ఉమ్. ఉమ్. ఉమ్.
అతను కర్పూర ద్వీపానికి రాజు కదా, ఆ రాజ్యం అంతా కూడా చిత్రపర్ణుడు కబళించేశాడు కదా.
అవును. ఉమ్.
కాబట్టి వాళ్ళు ఎక్కడో ఒక యుద్ధ భూమిలోనో ఒక అడవిలోనో ఎక్కడో బాగు ప్రాణాలు దక్కించుకుని ఉంటారు.
ఉమ్.
అతన్ని చూడగానే, అతను మడుగులోంచి రాగానే అతని చుట్టూ ఉన్నటువంటి రా సైన్యం కానీ ఇతర ప్రజలు కానీ, ఆహా మా మహారాజు బ్రతికున్నాడు, చావలేదు, సరే సంతోషం, సరే ప్రాణాలు అయితే దక్కాయి కదా, ఎక్కడో ఒక చోట మనం తృప్తిగా బతకొచ్చు అని ఒక ఆశతో ఉంటారు.
ఉమ్. ఉమ్.
ఆ హిరణ్య గర్భుడి దగ్గర ఒక మంత్రి ఉంటాడు. అతని పేరు సుబుద్ధి అని ఉంటుంది.
ఉమ్.
ఆ రకమైనటువంటి మంత్రి వాళ్ళతో ఉంటారు.
ఉమ్.
ఇటు చిత్రపర్ణుడి విషయానికి వచ్చేటప్పటికి చిత్రపర్ణుడు గొంతులో కత్తి దీని తర్వాత అతను నెమ్మదిగా స్పృహ తెచ్చుకుని అతను మళ్ళీ తిరిగి ఆ రా వాళ్ళ చుట్టూ ఉన్నటువంటి మంత్రులతో వాళ్ళతో కలిసి అతను కూడా తిరిగి తన రాజ్యానికి వెళ్ళిపోతాడు.
ఉమ్. ఉమ్.
ఇది ఇలా జరిగినప్పుడు ఈ హిరణ్య గర్భుడి దగ్గర ఉన్నటువంటి మంత్రి ఎవరైతే ఉంటారో ఆ మంత్రి అతని దగ్గర దూరదర్శి అని ఉంటాడు, ఇతడి దగ్గర సుమంతుడు అని ఒక మంత్రి ఉంటాడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
హిరణ్య గర్భుడు అప్పుడు అడుగుతాడు, ఎలా జరిగింది ఇదంతా, మనకు మనం ఎలా ఓడిపోయాం ఏమిటంటే, అప్పుడు మంత్రి అంటాడు, మహారాజా మీ ఓటమికి కారణం మీరే. ఎందుకంటే శత్రురాజ్యం నుంచి మేఘపర్ణుడు అనేటువంటి ఒక కాకి నీలపర్ణుడు అనే పేరు పెట్టుకుని గత కథలో చెప్పుకున్నాం మనం.
అవును. అవును.
ఈ మెల్లిగా ఈయన దగ్గరికి వచ్చి నేను సింహాల ద్వీపం నుంచి వచ్చానని అబద్ధం చెప్పి ఈయన మెప్పును పొంది ఈయన నమ్మకాన్ని పొంది ఈయన దగ్గర చేరితే ఈయన పూర్తిగా నమ్మేశాడు.
ఉమ్. అవును. ఉమ్. ఉమ్. అవును.
కొత్త వాళ్ళని నమ్మకూడదు. నమ్మేయటంతో ఆ నీలప నీలపర్ణుడు అనే కాకి ఏం చేశాడు, మొత్తానికి రహస్యాలన్నీ తీసుకువెళ్ళి శత్రురాజ్య రాజ్యంలోని రహస్యాలు వాళ్ళ రాజ్యంలోకి చేరవేయటం, వీళ్ళ యొక్క ఎక్కడెక్కడ వీళ్ళ స్థావరాలు ఉన్నాయని తెలుసుకొని అర్ధరాత్రి వాళ్ళు నిద్రిస్తున్నప్పుడు వాళ్ళు వీళ్ళపైన దండెత్తి దాడి చేయటం, దీనివల్ల మనం ఓడిపోయాం.
ఉమ్. ఉమ్.
ఓడిపోవడానికి కారణం ప్రధానంగా మహారాజా మీరే అని చెప్పేసి చెప్తారు. సరే, అయిపోయింది ఏదో అయిపోయింది, ఇప్పుడు అనుకొని ఏం లాభం అంటే మీరు ఆ నీలపర్ణుని నమ్మటం వల్ల ఇవాళ ఇలా జరిగింది. మళ్ళీ వాడు ఏం చేశాడు, నీలపర్ణుడు ఎక్కడా నీలపర్ణుడు ఎక్కడా అంటే నీలపర్ణుడు హాయిగా ప్రాణాలు రక్షించుకొని మళ్ళీ ఆ రాజు దగ్గరికి చేరిపోయి అక్కడ ఉన్నాడు. అక్కడ ఏం జరిగిందో చెప్తాను వినండి అని ఈ మంత్రి చెప్తూ ఉన్నాడు. ఏం జరిగింది అక్కడ? నీలపర్ణుడు ఆ చిత్రపర్ణుడి దగ్గరికి వెళితే అప్పుడు చిత్రపర్ణుడు అనే రాజు నీలపర్ణుడిని, అయ్యా నీ వల్లనే మనం ఇవాళ గెలిచాము, నీ వల్లనే విజయం పొందాము, నువ్వు శత్రురాజు దగ్గరికి వెళ్ళి గూఢచారిగా ఉండి ఎప్పటికప్పుడు మాకు రహస్యాలు చేరవేయటం వల్ల మేము ఈజీగా చాలా సునాయాసంగా రాజ్యాన్ని గెలవగలిగాం. కాబట్టి ఇప్పుడు ఆ రాజ్యం మన వశం అయ్యింది. కాబట్టి నేను నిన్ను ఆ ఏదైతే రాజ్యాన్ని మనం గెలిచామో ఆ రాజ్యానికి, ఏ రాజ్యాన్ని గెలిచారు వీళ్ళు? కర్పూర ద్వీపాన్ని గెలిచారు. వీళ్ళున్నది జంబూ ద్వీపం. కాబట్టి చిత్రపర్ణుడు తన రాజ్యానికి వెళ్ళి దీనికంతా కారణమైనటువంటి నీలపర్ణుడు అనేటువంటి వాడిని కర్పూర ద్వీపానికి రాజును చేస్తున్నాను పో అని చెప్పేసి ప్రకటిస్తాడు.
ఓకే.
దాంతో ఆ నీలప ఆ చిత్రపర్ణుడి దగ్గర ఉన్నటువంటి మంత్రి ఒకడు ఉంటాడు, దూరదర్శి అని. వీళ్ళ పేర్లు కూడా భలే ఉంటాయి. దూరదర్శి అంటే చాలా రాబోయేదాన్ని ముందుగానే ఊహించటం, మంచా చెడ ఆపద ఏం జరుగుతుంది.
ముందుగా ఊహించటం.
అందుకని ఆ దూరదర్శి అనేటువంటి వాడు ఈ రాజుతో ఏం చెప్తాడంటే, మహారాజా మీరు తొందరపడుతున్నారు, నీలపర్ణుని తొందరపడి అక్కడ కర్పూర ద్వీపానికి రాజుగా ప్రకటిస్తున్నారు, వద్దండి, ఆలోచించండి. ఎంతైనా కూడా మనం తెలియకుండా ఎవరైనా అనర్హులకి, అర్హత లేని వాళ్ళకి మనం అందలం ఎక్కిస్తే వాళ్ళు చివరికి మనకి చెడ్డ పేరు తీసుకొస్తారు. కాబట్టి మీరు ఆయన రాజుని చేసే ముందు ఆలోచించండి అని పదే పదే చెప్తూ ఉంటాడు. ఆ కథంతా కూడా హిరణ్య గర్భుడికి ఈ మంత్రి చెబుతూ ఉంటాడనమాట. అది కథ ఏమిటంటే, చివరికి అక్కడ చిత్రపర్ణుడి దగ్గర ఆ దూరదర్శి మంత్రి చెప్పిన కథ ఏమిటంటే, అయ్యా మీరు తొందరపడి అతన్ని రాజుగా ప్రకటించారు, కానీ దానివల్ల పూర్వం ఒక పాము బ్రాహ్మణుడు ఇద్దరి మధ్యలో జరిగినటువంటి ఒక కథ చెప్తాను వినండి. అందులో ఏమిటంటే, ఎంత శత్రువు శత్రువు ఎంత బాగా నటించినా కూడా వాళ్ళని నమ్మకూడదు, ఆ కథ వినండి అని అక్కడ చెబుతున్నటువంటి కథ సంధిలో మొదటి కథ.
నమ్మద్దు. రైట్.
ఆ కథని మనం చెప్పుకుందాం.
ఓకే.
చాలా చక్కటి వివరణ ఇచ్చారు. ముందు సంధి మొదలయ్యే ముందు మనకి విగ్రహానికి చివరగా ఉన్నటువంటి కథకి కంటిన్యూషన్ కథనే ఇది సంధి కూడా. ఈ సంధి ఎలా మొదలైంది ఏమిటి అనేది చాలా క్లియర్గా చెప్పారు. ఇక కథలోకి వెళ్ళిపోదాం. వీడియోని అందరికీ షేర్ చేయండి, లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక సంధి ఎలా మొదలవుతుంది, ఏమిటి ఆ బ్రాహ్మణుడు అను ఆ పాము కథ ఏమిటి, ఎవరిని ఎందుకు నమ్మకూడదు, ఎంత మనల్ని నమ్మించాలని ప్రయత్నించినా శత్రువుని ఏ విధంగా గ్రహించాలి, విషయాలన్నీ ఈ కథ ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే.